Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎటువంటి బుక్స్ చదవాలి అనే విషయం అయితే డిస్కస్ చేస్తాను. ఇది మన ఛానల్లో ఒకరు అడిగినటువంటి రిక్వెస్ట్ అనమాట. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏదో ఒక థీమ్తో స్టార్ట్ చేయడం జరుగుతుంది. బట్ నేను స్టార్ట్ చేశాను, ఇలా కంటిన్యూ అయితే అయిపోతుంది. ఇది పర్టికులర్గా ఈ కంటెంట్ అని కాదు, మన ఛానల్లో వ్యూవర్స్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు పోస్ట్ చేయొచ్చు. ఆ కమెంట్కి సంబంధించి నేనైతే వీడియోస్ చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిరభ్యంతరంగా మీ సిస్టర్ కానీ, మీ ఇంట్లో వాళ్ళు, మీ అక్కయ్య ఇట్లా అనుకొని మీరు కమెంట్ అయితే చేయండి. దానికి తగినటువంటి వీడియో చేసి మీకైతే సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తెలిస్తే ఇస్తాను, తెలియకపోతే తెలుసుకొనైనా ఇస్తాను. మరీ కాంప్లికేటెడ్ ఇష్యూస్ అయితే చేయలేను, కానీ అందరికీ నలుగురికి యూజ్ అవుతుంది అనే విషయం అయితే ఖచ్చితంగా చేస్తాను. నా మెథడాలజీస్ మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ వాటికి రిలేటెడ్ అయితే నేనే ఓన్గా చెప్పగలను. కానీ స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించిన డీటెయిల్స్ అడిగారు కాబట్టి మనకి రీసెంట్గా గురుకుల ఇంకా డిఎస్సి రిక్రూట్మెంట్స్ అయితే అయిపోయాయి కదా. గురుకులాల్లో టీజీటీలో టాప్ టెన్లో ఉండి సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ తీసుకున్నాడు. మళ్ళీ రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సిలో లాంగ్వేజ్ పండిట్లో first rank, district first rank, ఇంకా స్కూల్ అసిస్టెంట్లో డిస్ట్రిక్ట్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించినటువంటి ఒక సారు నాకు పరిచయం అయ్యారనమాట అప్పుడు గురుకుల టైంలో. సో ఆ సార్ దగ్గర నుండి నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని మంచి బుక్స్ అయితే మీకు చెప్తున్నాను. దీంతో పాటు మీకు ఇంకా ఏమన్నా సోర్సెస్ ఉంటే అవి కూడా చదవండి. ముందైతే ఆ బుక్ లిస్ట్ ఏంటో చూసేద్దాం. ముందు లిటరేచర్కి సంబంధించినటువంటి తెలుగు సాహిత్య దీపిక, దీని ఆథర్ ఎవరు అంటే ఎన్కే మద్దిలేటి. ఓకేనా. దీంతో పాటు కంటెంట్కి ఎస్ అండ్ ఎస్ బుక్ ఒకటి సరిపోతుందట. అంటే చాలా చాలా కంటెంట్కి ఉన్నాయి, కానీ ఈ ఎస్ అండ్ ఎస్ వాళ్ళు ఓన్లీ టెక్స్ట్ బుక్స్ రెఫర్ చేసి రాశారు కాబట్టి మీకు తెలుగు కంటెంట్కి ఎస్ అండ్ ఎస్ అనే బుక్ అనేది సరిపోతుంది అని చెప్పడం జరిగింది. దీంతో పాటు తెలుగు సాహిత్య సమీక్ష అని వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ రెండు బుక్స్ ఉంటాయంట, అది కూడా చదవండి. ఇంకా వేరే వేరే పబ్లికేషన్స్ ఉంటాయి కానీ అవి జేఎల్ డిఎల్ పర్పస్లో యూజ్ అవుతాయి. మనకి డిఎస్సికి సంబంధించిన వరకు ఈ బుక్స్ సరి చదివితే చాలు. ఓకేనా. ఏంటి తెలుగు సాహిత్య సమీక్ష వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ, దీని ఆథర్ ఎవరంటే జి నాగయ్య. దీంతో పాటు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి అయితే S and S Teegala John Reddy books చదివితే సరిపోతుంది. ఇంకా మెథడాలజీకి కూడా ఎస్ అండ్ ఎస్ఏ, ఆథర్ ఎవరు లోక్నాథ్ రెడ్డి సార్ చెప్పినటువంటి మెథడాలజీ నోట్స్ చదవండి. ఓకేనా. మళ్ళొకసారి చూడండి. తెలుగు సాహిత్య దీపిక, ఇది లిటరేచర్కి సంబంధించి తెలుగు సాహిత్య దీపిక, ఆథర్ ఎన్కే మద్దిలేటి. కంటెంట్కి ఏమో S and S, perspective in ఎడ్యుకేషన్కి కూడా ఎస్ అండ్ ఎస్ఏ, ఆథర్ ఎవరంటే లోక్నాథ్ రెడ్డి సార్ చెప్పినటువంటి క్లాసెస్ వినండి. బుక్స్ ఉంటే బుక్స్ తీసుకోండి. ఎలా అయినా మెథడాలజీకి సంబంధించి ఆ సార్ చెప్పినటువంటి నోట్స్ అయితే ఫాలో అవ్వండి. దీంతోపాటు తెలుగు సాహిత్య సమీక్ష వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ ఈ రెండు బుక్స్ ఆథర్ జి నాగయ్య, ఈ బుక్స్ అయితే తీసుకొని చదవండి. నేను ఇంకొక విషయం కూడా అడగడం జరిగింది. అంటే మీకు మరి కరెంట్ అఫైర్స్కి ఏం చదివారు, జీకే ఏం చదివారు, గురుకుల రాసినప్పుడు ఎలా రాశారు, మీకు టాప్ ర్యాంక్ వచ్చింది కదా, ఏం ప్రిపేర్ అయ్యారంటే తను కూడా ఒకటే చెప్పడం జరిగింది. నేను జిఎస్ గురుకులాకి వెళ్ళినప్పుడు జిఎస్ అసలు మొత్తానికి ఏం చదువుకోకుండా వెళ్ళిండంట. సేమ్ మళ్ళీ కరెంట్ అఫైర్స్ కూడా ఏం చదవలేదంట. అట్లా అట్లా కొంచెం కొంచెం పై పైన చూసుకున్నా అని చెప్పడం జరిగింది. నేను కూడా అదే చెప్తున్నా, మీరు కంటెంట్ మెథడాలజీ పర్ఫెక్ట్ ఉంటే జాబ్కి ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్నట్టే. అవి రెండింటి మీద కాన్సన్ట్రేషన్ వచ్చిన తర్వాత, అంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదవాల్సిన సబ్జెక్టే చదవండి, అందులో కొన్ని డ్యామ్ షూర్ బిట్స్ ఉంటాయి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి కమిటీస్ అండ్ కమిషన్లు ఎలా చదవాలో తెలియకపోతే మన యూట్యూబ్ ఛానల్ ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి. నేను ఆల్రెడీ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి కమిటీలు కమిషన్ల మీద క్లాసెస్ అయితే చేయడం జరిగింది. దీంతోపాటు ఆ నోట్స్ కావాలంటే మన యాప్లో EnlightenAmulyaలో జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్కే నేను మొత్తం నోట్స్ ఓన్లీ కమిటీలు కమిషన్లే నోట్స్ ఉంది, అది కూడా తీసుకొని చదవండి. దీంతోపాటు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అయితే షైన్ ఇండియా ఒక సిక్స్ మంత్స్ అయితే ఫాలో అవ్వండి. ఇంతకు మించి ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు. జీకే బుక్ చదవాలనుకున్న వాళ్ళు హైటెక్ విజయ రహస్యం చదవండి. ఎప్పుడు ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఎక్స్ట్రా. ఇంతకు మించి కరెంట్ అఫైర్స్ జీకేకి ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోకండి, జాబ్కి దూరంగా వెళ్ళకండి. ఓకేనా? దీనితో పాటు గురుకుల మెయిన్స్ తెలుగు అనే బుక్ కూడా దొరుకుతుంది మనకి. గురుకులకు సంబంధించి ప్రతి సబ్జెక్ట్కి మెయిన్స్ అని ఉంటాయి. నేను మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి కూడా గురుకుల mains mathematics Telugu academy book ఉంటుందని చెప్పాను కదా, అట్లనే సేమ్ తెలుగు వాళ్ళకి కూడా గురుకుల మెయిన్స్ తెలుగు సబ్జెక్ట్ అని బుక్ అయితే ఉంటుంది. వీలైతే ఆ బుక్ను కూడా చదువుకోండి. ఓకేనా? ఇదండి book list. If you like this video please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya.